హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో TET నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. TET నోటిఫికేషన్ వచ్చిందని ఆనందపడాలో లేక చాలా తక్కువ టైం ఇచ్చారని బాధపడాలో, సో ఎంత తక్కువ టైంలో అంత సిలబస్ ఎలా కంప్లీట్ చేయాలి, అసలు ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ TET syllabus ఏంటి? ఈ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఏంటి? Psychology, Telugu, English, maths, science and social కలిపి ఒక సబ్జెక్ట్ కింద, అంటే మొత్తం ఓవరాల్గా ప్రతి సబ్జెక్ట్ 30 మార్క్స్ కేటాయిస్తే మొత్తం 150 మార్క్స్ కేటాయిస్తారు. ఇక్కడ మెయిన్ టెట్కైనా డిఎస్సికైనా సరే అకాడమీ టెక్స్ట్ బుక్స్ అనేది చదవాలి. ఎస్జిటి వాళ్ళు అయితే 1 to 8 line to line చదివి 9th 10th అని రిలేటెడ్ టాపిక్స్ చదువుకుంటే సరిపోద్ది. అదే ఎస్ఏ వాళ్ళు అయితే 6th నుంచి 10th వరకు టెట్కి లాంగ్వేజ్లు 2 అంటే సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్తో పాటు వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అది 10th వరకు కంప్లీట్గా లైన్ టు లైన్ చదివి తర్వాత ఇంటర్లోని మీరు రిలేటెడ్ టాపిక్స్ చదువుకుంటే సరిపోద్ది. ఎస్ఏ వాళ్ళకైతే, టెట్కి అయితే చెప్తున్నాను. డిఎస్సికి అయితే లాంగ్వేజ్లు, సైకాలజీ అనేది ఉండదు కాబట్టి మీకు ఏం ప్రాబ్లం ఉండదు. ఎస్జిటి వాళ్ళు అయితే టెట్కైనా డిఎస్సికైనా సేమ్ సిలబసే. కొన్ని కొన్ని సిలబస్ అంటే perspective education, GK, current affairs డిఎస్సికి యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆ అకాడమీ టెక్స్ట్ బుక్స్ అనేవి ఏం చదవాలో అభ్యర్థులు కన్ఫ్యూజన్గా ఉన్నారు. ఎందుకంటే ఇచ్చిన నోటిఫికేషన్లు ఎలా ఇచ్చారంటే 3 to 9th వరకు new text books. New text books అంటే ఏంటి? 2023, 2022 ఈ ఇయర్లోని ఏ బుక్స్ అయితే ఉన్నాయో ఆ బుక్స్ చదవాలి అని చెప్పారు. తర్వాత ఏంటి? 3 to 9th తర్వాత 6th నుంచి 10th వరకు old text books. Old text books అంటే ఏంటి? 2018, 2019 అని ఇచ్చారు. సో ఇంత తక్కువ టైంలో నార్మల్గా న్యూ టెక్స్ట్ బుక్సే చాలా ఎక్కువ సిలబస్ ఉంది. అలాంటప్పుడు ఓల్డ్ సిలబస్ కూడా కలిపి చదవాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. సో ఇచ్చిన టైం ఎంత? టెట్కి కరెక్ట్గా 35 డేస్ కూడా ఇవ్వలేదు. నెక్స్ట్ మంత్ 5thనే అంటున్నారు కాబట్టి కరెక్ట్గా ఈ రోజు నుంచి చూసుకుంటే ఒక 33, 34 డేస్ ఉన్నాయి. సో ఇంత టైంలో ఇంత సిలబస్ కంప్లీట్ చేయాలా అంటే కంప్లీట్ చేయలేరు. సో మనం ఏ బుక్స్ చదవాలంటే ఇక్కడ 3 to 9 అది 6th 10th వరకు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ అని చెప్పారు కదా, ఇవి 2018-19. ఇది ఎందుకు ఇచ్చారంటే ఇది ఆఫ్లైన్ ఎగ్జామ్ కాదు. ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే ఒకే రోజు ఉంటుంది కాబట్టి పెద్దగా ఏ గందరగోళం లేకుండా సరే జరిగిపోద్ది ఎగ్జామ్. కానీ ఆన్లైన్ ఎగ్జామ్ అంటే ప్రతి సెషన్ అంటే ఒక 4-5 రోజులు జరిగితే మార్నింగ్ ఆఫ్టర్నూన్ కలిపి ఒక 10 సార్లు ఎగ్జామ్ పేపర్లు తయారు చేయవలసి ఉంటుంది. సో మధ్య మధ్యలో ఎక్కడైనా సరే ఇప్పుడు అకాడమీ టెక్స్ట్ బుక్లోంచే బిట్లు రావాలి, టెట్కి కానీ డిఎస్సికి కానీ. ఎక్కడన్నా 1-2 బిట్స్ పైనుంచి వచ్చినప్పుడు ఈ అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే ఈ బిట్లు టెక్స్ట్ బుక్లో లేవు, వీటిని ఎలా ఇస్తారని కోర్టులో కేసు వేస్తున్నారు. సో ఆ కేసులు వేయడం వల్ల ఏంటంటే అది ల్యాగ్ అయిపోతుంది, రిజల్ట్ రావడం కానీ లేకపోతే పోస్టింగ్ ఇవ్వడం కానీ ఇవన్నీ ల్యాగ్ అయిపోతున్నాయి. సో అటువంటి ప్రాబ్లమ్స్ గవర్నమెంట్కి రాకుండా ఏం చేశారంటే 6th నుంచి 10th వరకు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ అంటే 1-2 బిట్స్ అక్కడి నుంచి వచ్చినా సరే మేము ఆల్రెడీ ఇచ్చాం కదా అని వాళ్ళు వాళ్ళు సమర్థించుకోవడానికి 2018-19 అని ఇది ఇచ్చారు. సో మీరు ఇవి చదవాల్సిన అవసరం లేదు. మొన్న జరిగింది కదా 2024 ఫిబ్రవరిలో TET జరిగింది. సో దీనికి ఏ టెక్స్ట్ బుక్స్ అన్నారు? 3 to 9th వరకు ఏ టెక్స్ట్ బుక్స్ అన్నారు? 2023లో ప్రజెంట్ ఏ టెక్స్ట్ బుక్స్ అయితే ఉన్నాయో, ఏవైతే రన్నింగ్ అవుతున్నాయో ఆ టెక్స్ట్ బుక్స్ చదవాలి. 10th అనేది ఓల్డ్ టెక్స్ట్ బుక్ చదవాలని మొన్న TET లో ఇవ్వడం జరిగింది. బిట్స్ అన్నీ కూడా వీటి నుంచే వచ్చాయి. సో ఇప్పుడు TET లో అయినా DSCలో అయినా సరే ఇదే ప్యాటర్న్ కొనసాగుతుంది. ఇది ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు కోర్టు కేసుల నుంచి తప్పించుకోవడానికి, సమర్థించుకోవడానికి. అంటే అక్కడక్కడ చెప్పాను కదా, బిట్లు పైనుంచి రావడం కానీ లేకపోతే పాత సిలబస్ నుంచి రావడం కానీ ఉంటే అలాంటప్పుడు మేము ఆల్రెడీ ఇచ్చాం కదా, మీరు ఎందుకు చదవలేదని వాళ్ళు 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 సమర్థించుకోవడానికి ఇచ్చారు తప్ప ఈ సిలబస్ కూడా చదవమని కాదు. సో మీరు చదవాల్సింది ఏంటి? 3 to 10th వరకు, 3 to 9th వరకు కూడా 2023లో ఏ బుక్స్ అయితే ప్రెజెంట్ ఉన్నాయో ఆ బుక్స్ చదువుకోవాలి. తర్వాత ఏంటి, 10th class అనేది ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ చదువుకోవాలి. ఇక్కడ 3 to 9th కూడా మళ్ళీ ఇంకోటి ఉంది. ఏంటంటే 6th 7th అనేది 2022లో ఉన్న బుక్స్ మళ్ళీ 2023లో మారాయి. ఏం మారాయి? మ్యాథ్స్, సైన్సు, ఇంగ్లీషు ఈ మూడు కూడా మారాయి. ఏం మారాయి? మ్యాథ్స్, సైన్సు, ఇంగ్లీషు ఈ మూడు టెక్స్ట్ బుక్స్ మారాయి. ఏం మారాయి అంటే ఇంగ్లీష్ అంటే మొత్తానికి CBSE syllabus, పాత టెక్స్ట్ బుక్ తీసేసి CBSE syllabus 6th నుంచి ఇవ్వడం జరిగింది. సైన్స్ అంటే కొన్ని లెసన్లు తీసేయడం, కొన్ని లెసన్లు యాడ్ చేయడం, కొన్ని లెసన్లు మధ్య మధ్యలో కొత్త పాయింట్లు యాడ్ చేయడం జరిగింది. మ్యాథ్స్ కూడా కంప్లీట్గా మార్చేశారు, కొన్ని లెసన్లు యాడ్ చేయడం కానీ కొన్ని లెసన్లు తీసేయడం కానీ జరిగింది. సో ఈ మూడు టెక్స్ట్ బుక్స్ కూడా మీరు చాలామంది కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు, అంటే ఆ 21లో రిలీజ్ అయిన బుక్స్ చదవాలా లేకపోతే 23లో రిలీజ్ అయిన బుక్స్ చదవాలా అని. లేదు, 23లో రిలీజ్ అయిన బుక్స్ మాత్రమే చదవాలి. ఎందుకంటే లాస్ట్ టైము ఫిబ్రవరిలో జరిగిన TET లో ఆడు క్లారిటీగా ఇచ్చే 2023లో ప్రెజెంట్ రన్నింగ్లో ఉన్న బుక్స్ చదవాలని. అప్పుడు 10th old కాబట్టి ప్రెజెంట్ ఇంకా 10th ఒక అంటే ఏదైనా బుక్ నోటిఫికేషన్ ఎగ్జామ్కి ఇవ్వాలంటే ఒక అకాడమిక్ ఇయర్ పూర్తవ్వాలి. 10th class అనేది పూర్తవ్వలేదు కాబట్టి సో 10th class ఓల్డే చదవాలి. 3 to 9th మాత్రం 2023లో బుక్స్ ఏ అయితే ప్రెజెంట్ రన్ అవుతున్నాయో ఆ బుక్స్ మాత్రమే చదవాలి. అప్పటికి మీకు ఇంకా డౌట్గా ఉండిపోతే ఈ చదివేశాక టైం ఉంటే అప్పుడు ఇవి చదవండి. అవి ఏం చదువుతారు? సైన్స్, సోషల్ ఇలాంటివి చదువుకోవాలి. మళ్ళీ తెలుగు అంటే ఇది పాత టెక్స్ట్ బుక్స్ తెలుగు వేరేగా ఉంటాయి, కొత్త టెక్స్ట్ బుక్స్ తెలుగు వేరేగా ఉంటాయి. సో అవన్నీ పెట్టుకోకుండా అవన్నీ మనసులోంచి తీసేసి కేవలం 3 to 9th వరకు ఏం చదవాలంటే 2023లో ఉన్న ప్రెజెంట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి. 10th అనేది ఓల్డ్ టెక్స్ట్ బుక్ అనేది చదవాలి. ఇప్పుడు ప్రెజెంట్ TETకి ఎక్కువ టైం లేదు, 30 డేసే ఇచ్చారు కాబట్టి ఈ టెక్స్ట్ బుక్స్ ప్రెజెంట్ ఇప్పుడు SGT వాళ్ళు అయితే TETకి 3rd నుంచి 8th వరకు, వీలైతే ఫస్ట్ క్లాస్ నుంచి కూడా, ఎందుకంటే అక్కడక్కడ ఫస్ట్ సెకండ్ క్లాసుల్లో కూడా బిట్స్ రావడం జరిగింది లాస్ట్ టైం TETలోనే. సో అవి మిస్ చేయకుండా ఉండాలంటే ఫస్ట్ క్లాస్ నుంచి 8th వరకు ఇప్పుడు 30 డేసే టైం ఉంది కాబట్టి చెప్తున్నాను. 8th వరకు లైన్ టు లైన్ ఏది విడిచిపెట్టకుండా SGT వాళ్ళు అయితే, ఇది SGT వాళ్ళు ఏది విడిచిపెట్టకుండా కంప్లీట్ లైన్ టు లైన్ చదువుకుంటే ఖచ్చితంగా మీరు గుడ్ స్కోర్ సాధించగలరు. ఓన్లీ క్వాలిఫై అయ్యానే కాదు కదా, TET వెయిటేజ్ కూడా కాబట్టి ఎంత ఎక్కువ స్కోర్ చేస్తే అంత ఎక్కువ జాబ్లో డిఎస్సికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 1 to 8 వరకు లైన్ టు లైన్ ఎస్జిటి వాళ్ళు అయితే చదవాల్సి ఉంటుంది. సో అప్పటికి టైం ఉంటే మీరు 9th 10th అనేది రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయి కదా, సైన్స్ కానీ సోషల్ కానీ మ్యాథ్స్ కానీ ఇలా రిలేటెడ్ టాపిక్స్ చదువుకోవాలి. అదే తెలుగు ఇంగ్లీష్ అయితే మీరు గ్రామర్ చదువుకోవాలి. 9th 10thలో గ్రామర్ చదువుకుంటే సరిపోద్ది, లెసన్స్ అవసరం లేదు. ఇంగ్లీష్ అయితే ఓన్లీ ఫస్ట్ థర్డ్ క్లాస్ నుంచి కూడా 10th class వరకు గ్రామర్ చదువుకుంటే సరిపోద్ది. టెట్కి ఇంగ్లీష్ లెసన్స్ కానీ రైటర్స్ కానీ పోయిట్స్ కానీ అవి ఏమీ ఇవ్వరు, ఓన్లీ గ్రామర్ మాత్రమే ఇస్తారు. సిలబస్లో గ్రామర్ టాపిక్స్ ఏమేమి ఇచ్చారో ఫస్ట్ సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకొని అవన్నీ టిక్ చేసుకొని టెట్కి అవి మాత్రమే చదవండి. తర్వాత డిఎస్సికి అయితే ఇంగ్లీషు పోయిట్స్ కానీ లేకపోతే రైటర్స్ కానీ లిటరేచర్ కానీ అవన్నీ ఇస్తారు, కానీ టెట్కి ఇవ్వరు కాబట్టి ఓన్లీ గ్రామరు. తెలుగు అంటే లెసన్లో అవన్నీ కూడా 8th వరకు చదవాలి, 9th 10th grammar చదవాలి. తర్వాత సైన్స్ సోషల్ మ్యాథ్స్ అనేది 8th వరకు కంప్లీట్గా ఏ అయితే ఉన్నాయో అవన్నీ లైన్ టు లైన్ చదవాలి. 9th 10th మాత్రం రిలేటెడ్ టాపిక్స్ చదవాలి. అదే ఎస్సీ వాళ్ళు అయితే టెట్కి సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ కదా. తెలుగు అనేది థర్డ్ నుంచి చదవవసరం లేదు, 6th నుంచి 10th వరకు చదవాలి. ఇంగ్లీషు సేమ్ గ్రామర్ పార్ట్ చదువుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకేంటి వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది కదా, వాళ్ళ సబ్జెక్ట్ 6th నుంచి 10th వరకు లైన్ టు లైన్ చదువుకొని ఇంటర్లోని రిలేటెడ్ టాపిక్స్ చదువుకోవాలి. సో ఫస్ట్ అయితే కంప్లీట్ లైన్ టు లైన్ ఎంతవరకు చదవాలో అవి తక్కువ రోజులు ఉన్నాయి కాబట్టి అది కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఇలా ఈ సిలబస్ మీకు క్లారిటీగా వచ్చింది అనుకుంటాను. ఏం చదవాలంటే థర్డ్ నుంచి 9th వరకు new syllabus, 10th old syllabus చెప్పాను కదా. ఇది వాళ్ళు కోర్టు కేసుల నుంచి తప్పించుకోవడానికి మాత్రం ఇచ్చారు. లాస్ట్ టైం ఫిబ్రవరిలో కూడా ఎక్కువ 2023 టెక్స్ట్ బుక్లో బిట్సే వచ్చాయి కాబట్టి అంటే అక్కడక్కడ ఏదన్నా బిట్ వచ్చినట్లయితే వాళ్ళు కోర్టు కేసు వేసినప్పుడు వాళ్ళు చెప్పుకోవడానికని ఇది ఇలా ఇచ్చారు. సో దీని గురించి మీరు ఏం టెన్షన్ పడవసరం లేదు. థర్డ్ నుంచి 9th వరకు 2023లో టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవాలి. తర్వాత ఎంత తక్కువ టైంలోని ఎక్కువ స్కోర్ సాధించాలంటే ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెక్స్ట్ బుక్లు అన్నీ దగ్గర పెట్టేసుకొని నోట్స్ రాయడానికి ట్రై చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు టెక్స్ట్ బుక్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా టైం వేస్ట్ అయిపోద్ది. సో చదవడానికి టైం ఉండదు. సో ఇప్పటి నుంచే డిఎస్సికి కూడా TET అయిపోయాక 1 మంత్ గ్యాప్ ఇస్తున్నారు అంటున్నారు కాబట్టి సో ఇప్పటి నుంచే డిఎస్సి ప్రిపరేషన్ కూడా కొనసాగించాలి. ఎస్జిటి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే టెట్కి డిఎస్సికి ఒకటే సబ్జెక్టులు, తర్వాత GK current affairs perspective add అవుతుంది. సో మీకున్న టైంలోని 1 అవర్ దానికి జీకే కరెంట్ అఫైర్స్కి పర్స్పెక్టివ్ ఒక 2 అవర్స్ కేటాయించి అది కూడా చదవడానికి ఇప్పటి నుంచే చదవడానికి ట్రై చేయండి. ఒకవేళ వీలు కాకపోతే టెట్కి మాత్రం ప్రతి సబ్జెక్టు కూడా మెథడాలజీలు ఉంటాయి, ఈ 5 సబ్జెక్టులు ఉంటాయి, ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి ఆ టయానికి. సో ఈ విధంగా టెక్స్ట్ బుక్స్ అనేవి ఉంటాయి. తర్వాత ప్లానింగ్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ చెప్పాను కదా, అకాడమీ టెక్స్ట్ బుక్స్ అన్నీ పెట్టుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకోకుండా మెటీరియల్స్ ఇప్పుడు ప్రెజెంట్ ప్రతి మెటీరియల్ కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న లైన్ టు లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతిదీ కూడా పాయింట్ రూపంలో కానీ తర్వాత దానికి సంబంధించిన బిట్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ మెటీరియల్స్ అనేవి యూజ్ అవుతాయి. అలాంటి ఎలాంటి మెటీరియల్ తీసుకుంటే యూజ్ అవుతుందో అది నెక్స్ట్ వీడియోలో నేను తెలుసుకొని చెప్తాను. సో మెటీరియల్స్ మీకు తెలిసిన ఏదన్నా మంచి పబ్లికేషన్స్ కరెక్ట్గా టెక్స్ట్ బుక్లను ఫాలో అయ్యి ఇస్తున్నారంటే అలాంటి పబ్లికేషన్ తీసుకోండి, అది మీకు నోట్స్ లాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఏంటంటే ప్రతి టాపిక్ ప్రిపేర్ అయిన తర్వాత మీరు ఖచ్చితంగా బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ప్రతి వీడియోలో నేను అదే చెప్తాను, బిట్స్ ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మీకు అంత ఎక్కువగా అది గుర్తుంటుంది. ఎందుకంటే మీరు ఎంత చదివారన్నది కాదు, మీకు ఎంతవరకు గుర్తున్నది అన్నదే ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మీకు ఎంత గుర్తున్నది అన్నదే ఇంపార్టెంట్. సో అలా గుర్తుండాలంటే మీరు చేసి తప్పులు తగ్గించాలంటే మీరు ఎక్కువ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. సో ఇప్పుడు చాలామంది ఆన్లైన్ ఎగ్జామ్ పెడుతున్నారు, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ పెడుతున్నారు, లేకపోతే బిట్స్ తయారు చేసి బుక్స్ ఇస్తున్నారు, ప్రాక్టీస్ బిట్స్. సో అలాంటివి ఏమన్నా మంచి పబ్లికేషన్ సంబంధించి మీరు కొనుక్కోండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ బుక్స్కి సంబంధించి కూడా ప్రాక్టీస్ బిట్స్కి సంబంధించి కూడా బుక్స్ ఏం బాగున్నాయో అవి కూడా తెలుసుకొని చెప్తాను. సో ఫస్ట్ టెక్స్ట్ బుక్స్, తర్వాత మెటీరియల్స్, తర్వాత ప్రాక్టీస్ బిట్స్, ఈ మూడు కూడా పర్ఫెక్ట్గా జరగాలి. ఈ మూడు కూడా పర్ఫెక్ట్గా జరగాలంటే పర్ఫెక్ట్గా టైం టేబుల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆ టైం టేబుల్ ఎలా వేసుకోవాలంటే మీకున్న ఆ టైంని బట్టి, అంటే చాలామంది ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు, వేరే జాబ్ చేస్తున్న వీళ్ళందరూ ఉంటారు, వీళ్ళు తక్కువ టైం కేటాయిస్తారు. కానీ ఇంత తక్కువ టైంలో మీరు కొంచెం ఎక్కువ టైం కేటాయించి మీ పనులన్నీ పూర్తిగా చేసుకొని చదవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. లేకపోతే టెట్లో క్వాలిఫై అయితే సరిపోదు కదా. సో ఎక్కువ స్కోర్ సాధించాలంటే కొంచెం ఎక్కువ టైం కేటాయించాలి. నార్మల్గా చదువు మీద ఉండాలంటే ఒక 18 అవర్స్ అన్నా కేటాయిస్తే సో ఎక్కువ స్కోర్ అంటే టెట్లో ఒక 120+ స్కోర్ అయినా వస్తే డిఎస్సిలో జాబ్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే డిఎస్సికి కూడా ఎక్కువ టైం అవ్వడు. టెట్ అయిపోయాక 1 మంత్ తర్వాత గ్యాప్ ఇచ్చి డిఎస్సి కూడా పెట్టేస్తాను, డిసెంబర్ లోపు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేస్తాను అని వాడు ఆల్రెడీ గవర్నమెంట్ ప్రకటించింది కాబట్టి మనకి ఎక్కువ టైం ఉండదు. సో డిఎస్సికి ఇప్పుడు నుంచే ప్రిపేర్ అవుతూ టెట్కి కూడా ప్రిపేర్ అవుతూ మీరు ఏం చేయాలంటే ఫస్ట్ టెట్లో ఎక్కువ స్కోర్ సాధించాలంటే నేను చెప్పినట్టు 3 to 9th వరకు new text books, 10th old text book, తర్వాత టెక్స్ట్ బుక్ సంబంధించిన మంచి పబ్లికేషన్ సంబంధించిన మెటీరియల్స్ తీసుకోవాలి. తర్వాత దానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్, ఏ టాపిక్ అయినా చదివిన తర్వాత వెంటనే దాన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ టాపిక్ మీద మనకి ఎంత అయితే వచ్చిందో అది మనకు తెలుస్తుంది. ఒకవేళ 100%కి ఒక 50% ఆన్సర్ చేయగలిగారు అనుకోండి, మళ్ళీ ఒకసారి ఆ టాపిక్ చూడాలి. టైం లేదు కదా అని మీరు టాపిక్ తర్వాత టాపిక్ మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ చేయకుండా మీరు చూసుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోతే లాస్ట్కి చివరికి ఏది కూడా గుర్తుండదు. అక్కడ ఎగ్జామ్కి వెళ్ళడానికి అదే వెళ్ళేప్పుడు బిట్స్ చూసినప్పుడు అదా ఇదా ఇదా అదా అని మనకి కన్ఫ్యూజన్గా ఉంటుంది. అలా కన్ఫ్యూజన్గా లేకుండా ఉండాలంటే కొంచెం ఎక్కువ టైం కేటాయించి ముందు చదివిన టాపిక్ మీద ప్రాక్టీస్ బిట్స్ చేసుకొని ఒక 80-90% మీరు కరెక్ట్గా పెట్టగలిగితేనే నెక్స్ట్ టాపిక్కి వెళ్ళండి. లేకపోతే మళ్ళీ అదే టాపిక్ ఒకసారి చదవండి. ఫస్ట్ చదివినంత టైం అయితే సెకండ్ టైం చదివినప్పుడు తీసుకోదు. సో అలా టాపిక్ సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్రతి టాపిక్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ కూడా అయిపోతాయి కదా, నెక్స్ట్ టాపిక్ కొత్త టాపిక్ చదివే ముందు మళ్ళీ ఆ టాపిక్ ఒకసారి చూసుకోవాలి, చూసుకొని కొత్త టాపిక్ స్టార్ట్ చేయాలి. తర్వాత ఇంకో టాపిక్ చదివేటప్పుడు ఈ రెండు టాపిక్లు ఒకసారి చూసుకొని తర్వాత ఇంకో టాపిక్ స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే 4-5 సార్లు చదవబోడికి మీకు ఫస్ట్ టాపిక్ అస్సలు మర్చిపోరు, అంటే ముందు అసలు మర్చిపోకుండా ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ థర్డ్ క్లాసే తీసుకోండి, తెలుగు ఉంటుంది, రైటర్స్ ఉంటాయి, సన్నివేశాలు ఉంటాయి, పాత్రలు ఉంటాయి, ప్రక్రియలు, తర్వాత ఇవన్నీ ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి కొత్త టెక్స్ట్ బుక్లో. అంటే అవన్నీ గుర్తుండాలంటే థర్డ్ క్లాస్ తెలుగు మొత్తం చదివేశాక ఫోర్త్ చదివే ముందు థర్డ్ క్లాస్ తెలుగు ఒకసారి మళ్ళీ చూసుకోవాలి. మళ్ళీ అవన్నీ గుర్తున్నారా లేదా, ఏ లెసన్కి ఏ రచయిత, ఆ రచయిత రచనలు ఏంటి, లేకపోతే ఏ లెసను ఏ పాఠం ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, అవన్నీ ఒకసారి చూసుకుని గుర్తుంటేనే నెక్స్ట్ టాపిక్ అంటే నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ స్టార్ట్ చేయండి. ఒకవేళ గుర్తుండకపోతే మళ్ళీ ఒకసారి చదవాలి, అలా చదవాలి. తర్వాత ఫోర్త్ క్లాస్ కూడా చదివేసిన తర్వాత ఫిఫ్త్కి వెళ్ళినప్పుడు మళ్ళీ థర్డ్ ఫోర్త్ ఒకసారి చూసుకోండి. అలా చూసుకుంటూ చదివితే మీరు తక్కువ రోజులు ఇచ్చినా సరే ఈజీగా గుర్తుంటుంది. ప్లస్ మీరు ఎక్కువ హార్డ్ వర్క్ చేయడం వల్ల DSC కూడా అంత తక్కువ టైం ఇచ్చినా సరే జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరేమి సిలబస్ విషయంలో అయితే మాత్రం అస్సలు టెన్షన్ పడకుండా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బుక్సే థర్డ్ నుంచి నైన్త్ వరకు new syllabus, 10th old syllabus ఇవి అంటే చెప్పాను కదా, కోర్టు కేసు నుంచి తప్పించుకోవడానికి మాత్రమే వాళ్ళు అలా ఇచ్చారు, ఇవే ఇస్తారు. ఎందుకంటే మొన్న ఫిబ్రవరిలో కూడా అన్నీ కూడా కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచే బిట్స్ వచ్చాయి. సో అలా బిట్స్ వచ్చాయి కాబట్టి మీరు దాని గురించి ఏమి గందరగోళం అంటే కన్ఫ్యూజ్ అయ్యి చదవకుండా టెన్షన్ పడిపోయి ఆ విధంగా ఏమీ చేయకుండా టైం వేస్ట్ చేయకుండా థర్డ్ నుంచి నైన్త్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ చదవండి, 10th అనేది ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ చదవండి. ఈ విధంగా చదువుకుంటే మీరు TETలో ఎక్కువ స్కోర్ చేయగలరు. DSCలో కూడా అంటే ఎక్కువ టైం లేదు కాబట్టి DSCకి కూడా ఈ ప్రిపరేషన్ యూజ్ అవుతుంది కాబట్టి DSCలో కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.